గురు, కొరమేను ఫుల్ ఫిష్ ఫ్రై. సింగిల్ ముళ్ళున్న ఈ చేపని మీరైతే ఎంతసేపట్లో కంప్లీట్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఇదేమో వంజరము, ఇదేమో చందువా చేప. ఈ మూడింట్లో మీ ఫేవరెట్ ఏది? ఇంకా ఈ పీత చూడండి ఎంత ఉందో. నేను ఈ రోజు మన vijayawadaలో సీ ఫుడ్ కి ఫేమస్ అయిన గోదావరి మిలిటరీ హోటల్ కి వచ్చాను. వీళ్ళకి ఓన్ గా చేపల చెరువులు ఉన్నాయి. ఇంకా కానూరులో క్వాలిటీ కట్స్ అనే లైవ్ ఫిష్ స్టోర్ కూడా ఉంది. అక్కడి నుంచి డ్రెస్సింగ్ అయి వచ్చిన సీ ఫుడ్ ని ఓనర్ మేడమే కుక్ చేస్తారంట. ఈ కొరమేను టేస్ట్ సూపర్ గా ఉందండి. ఇంకా ముందుగా మేము గోదావరి మిలిటరీ హోటల్ స్పెషల్ థాలీ ఆర్డర్ ఇచ్చాము. ఇందులో chicken fry, biryani rice, మటన్ curry, sweet, fish fry, fish పులుసు, flavour rice, unlimited white rice, curd ఇచ్చారు. ఇంకా ఇదేమో సీ ఫుడ్ థాలీ. ఇందులో పీతల పులుసు, స్పెషల్ సొరచేప పిడుపు, flavour rice, fish fry, sweet, unlimited white rice, curd ఇచ్చారు. థాలీ ఏదైనా ఈ వెజ్ కర్రీస్ అన్ని ఇస్తారంట. పీతల కర్రీ, చేపల పులుసు, సొర పిడుపు, మటన్ కర్రీ అన్ని సూపర్ ఉన్నాయి. ఇంకా వీళ్ళ చిట్టి రొయ్యల వేపుడు, వంజర మిగురు మిస్ చేయకూడదు. ఫైనల్ గా ఓ గోలీ సోడా. లొకేషన్ మహానాడు రోడ్ దగ్గర ఉన్న పరిణయ ఫంక్షన్ హాల్ పక్క రోడ్ లో కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ ఉంటుంది గోదావరి మిలిటరీ హోటల్.